అందరికీ జై సేవ, జై గోండ్వానా. సుప్రీం కోర్టు తీర్పు 9 తారీఖున రావాల్సి ఉండగా, సుప్రీం కోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసులు జారీ చేసింది. అయితే 13వ తారీఖు వరకు నోటీసులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సుప్రీం కోర్టుకు అందజేయాలి. కానీ ఇంకా అందజేయలేదు. కావున సుప్రీం కోర్టు తీర్పు అనేది అంటే అక్కడ బెంచ్ మీదకి రాలేదు. కావున ప్రజలందరూ, సమాజంలో ఉన్నటువంటి ఆదివాసులందరూ గమనించాలి. రకరకాలుగా ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నటువంటి తీర్పు, దీని వలన ఆదివాసులకు ఎంతో న్యాయం, మంచి జరుగుతుంది. కావున ఈ నెల 13వ తారీఖు వరకు నోటీసులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సుప్రీంకోర్టుకు సమర్పించాలి. అనంతరం సుప్రీంకోర్టులో అంటే బెంచ్లో వచ్చిన తర్వాత, అంటే ఇరు వర్గాల వాదనలు విన్న తర్వాత చివరిగా తీర్పు అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే మొన్న 9 తారీఖు ఇవ్వాల్సింది కానీ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే <clears throat> ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నివేదికలు పంపలేదు కనుక కాలయాపన చేశారు. దాని గురించి ఈ సుప్రీంకోర్టు తీర్పు అనేది వాయిదా పడ్డది. కావున ఆదివాసీ సమాజం దీనికోసము <clears throat> ప్రభుత్వాలు, అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం అందరూ ఆదివాసీల పక్షాన న్యాయం కోసం అందరూ కృషి చేయాలి, మద్దతు పలకాలి. భవిష్యత్తులో ఎస్సీ వర్గీకరణ కోసం ఎట్లయితే సుప్రీంకోర్టు నుంచి తీర్పు వచ్చిందో, <clears throat> అటు కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ఇచ్చింది. అట్లాగే ఇట్లా ఎస్టీల గురించి, అంటే లంబాడీల గురించి సుప్రీంకోర్టు తీర్పు కోసం కూడా కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలి, మద్దతు చేయాలి. ఎందుకంటే ఇక్కడ రేవంత్ రెడ్డి ఇంద్రవెల్లిలో వచ్చిన తర్వాతనే మొదటి ఆదివాసీ దళిత ఆత్మ గౌరవ సభ పెట్టిన తర్వాతనే, ఇక్కడ తుడుం మోగిన తర్వాతనే కాంగ్రెస్ పార్టీ ఒక స్థాయికి వచ్చింది. అంటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే స్థితిలో వచ్చింది. ఇక్కడ ఇంద్రవెల్లి గడ్డలో, ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసులు మీటింగ్ ఏర్పాటు చేయకపోతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడకపోయేది, <clears throat> కాంగ్రెస్ ప్రభుత్వం రాకపోయేది. మరి ఇక్కడ ఇంద్రవెల్లిలో ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో, ఇంద్రవెల్లి సభలో వాగ్దానాలు ఏదైతే చేసి ఉన్నాయో వాటన్నిటిని నెరవేర్చాలి. అట్లాగే ఈ లంబాడీలకు సంబంధించినటువంటి ఏదైతే ఉందో వాటిని తప్పకుండా ఈ కేంద్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం, అటు నరేంద్ర మోడీ ప్రభుత్వము తప్పకుండా అక్కడ సుప్రీంకోర్టులో సహకరించాలి. తీర్పు మనకు వచ్చే విధంగా చూడాలని ఆదివాసీ యావత్ సమాజం కోరుతున్నారు. అట్లాగే కొందరు అంటే వాదనలు చేస్తున్నారు, గోండ్వానా నుంచి వలస వచ్చినారని. గోండ్వానా అంటే ఈ భారతదేశమే కాదు, ఐదు ఖండాలకు సంబంధించిన భూభాగం. 180 మిలియన్ సంవత్సరాల క్రితం నుంచి ఈ గోండ్వానా ప్రాంతం అనేది ఉంది. ఇక్కడ వలస వచ్చినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ పరిపాలిస్తున్నారు. మరి ఈ మేము చాలామంది లంబాడీలు మాట్లాడుతున్నాం, మేము 10% ఉన్నాం, 90% అంటే 90 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మేమున్నాం, 70 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉన్నాం అని చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. మరి అంతా ఉన్న వాళ్ళు ఎమ్మెల్యేలు తక్కువ ఎందుకు ఉన్నారు? అంటే ఇక్కడ ఎక్కడి నుంచి ఇంత వలస జనాభా, ఎక్కడి నుంచి ఇంత జనాభా వచ్చింది? మరి మేము స్థానికంగా ఈ భూమి మాది, నీరు మాది, నీరు మాయి, వనరులు మావి. కుమ్రం భీము పోరాటం చేసిండు, రామ్జీ గోండ్ పోరాటం చేసిండు, సెడమకి భీమరావు, సెడమకి వీర్ బాబురావు పోరాటం చేసిండు. అట్లాగే గోండ్వానా రాజ్యాలు ఉన్నాయి. మరి మేము ఈ లంబాడీలు ఎవరైతే ఉన్నారో ఉప్పును అమ్ముకుంటూ తిరుగు వ్యాపారం చేస్తూ, ఆవులు మేపుతూ బతుకు తెరువు కోసము అనేక రాష్ట్రాల్లో తిరుగుతున్నటువంటి వీళ్ళు ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్లు అయినరు, ఐపీఎస్ ఆఫీసర్లు అయినరు, గ్రూప్ 1 ఆఫీసర్లు అయినరు, గ్రూప్ 2 ఆఫీసర్లు అయినరు, ఎంఆర్ఓలు అయినరు, ఎంపీడీఓలు అయినరు, డాక్టర్లు అయినరు, ఇంజనీర్లు అయినరు, ఉపాధ్యాయులు అయినరు. అంటే ఎక్కడి నుంచి వీళ్ళంతా ఒక 20-30 సంవత్సరాల్లోనే ఆర్థికంగా అన్ని వర్గాలను తలదన్నే విధంగా ఈరోజు ఈ లంబాడీలు ఎదిగిరు. అది కూడా దొంగ సర్టిఫికేట్ సృష్టించి, అసలు వీళ్ళకి చదువు రాదు, ఏం రాదు, కానీ మహారాష్ట్ర, కర్ణాటక, ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడ వచ్చి వీళ్ళు దొంగ సర్టిఫికేట్లు సృష్టించి, డబ్బులు లంచాలు ఇచ్చి ఉద్యోగాలు సంపాదించి ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులకు కూడా విద్య చెప్పకుండా బిజినెస్ వ్యాపారాలు చేస్తున్నారు. ఇక్కడ స్కూల్స్ కావచ్చు, లేకపోతే హెల్త్ మెడిసిన్స్ డాక్టర్స్ అయినటువంటి వారు ఎవరైనా కావచ్చు, వీళ్ళందరూ ఇక్కడ ఉద్యోగాలు చేస్తూ, ఉద్యోగాలు చేస్తున్నటువంటి వచ్చినటువంటి డబ్బులతో, జీతాలతో బిజినెస్ వ్యాపారాలు చేస్తున్నారు. పెద్ద పెద్ద స్కూల్స్ కట్టిండ్రు ఇక్కడ. ఉట్నూరు కావచ్చు, ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసీ ఎమ్మెల్యేలు ఎవరు స్కూల్స్ కట్టలేదు. Private degree college, private schools, private B.Ed కాలేజీలు ఎవరు కట్టలేదు. కానీ ఈ లంబాడీకి సంబంధించినటువంటి గత 20 సంవత్సరాల నుంచి ఎంపీలు వారే, ఎమ్మెల్యేలు వారే, జెడ్పీ చైర్మన్లు వారే, ఎంపీటీసీలు వారే. ఉట్నూరులో ఇక్కడ రాఠోడ్ రమేష్ అనే ఆయన జెడ్పీ చైర్మన్ ఆయననే, ఎంపీ ఆయననే, ఎమ్మెల్యే ఒక ఇంట్లో <clears throat> కొన్ని సంవత్సరాలు పరిపాలించినటువంటి ఆయన హయాంలో ఎంత విధ్వంసం సృష్టించిండంటే రాఠోడ్ రమేష్ మహారాష్ట్ర నుంచి ఇక్కడికి చాలా వలసలను ప్రోత్సహించిండు ఆయన. ఆ ప్రోత్సాహంతోనే అందరికీ ఉద్యోగాలు ఇప్పించడం, దొంగ సర్టిఫికేట్లు తీసుకొని ఉద్యోగాలు ఇప్పించడం, చాలా రకాలుగా ఇక్కడ చేసి వలస పెరిగింది. <clears throat> ఈరోజు ఏమైందంటే ఆదివాసులు మైనారిటీలు అయినరు, వీళ్ళు వలసవాదులు ఎవరైతే వాళ్ళు మెజారిటీగా కనిపిస్తున్నారు. <clears throat> అంటే వాళ్ళు ఏమంటున్నారంటే <clears throat> 70 నియోజకవర్గాలలో మా ఓట్లు ఎక్కువ ఉన్నాయి, మేము ఎవరు ఓటుకేస్తే వారికే, వాళ్ళే ముఖ్యమంత్రులు అవుతారు, వారిదే ప్రభుత్వం వస్తుందని నానా రకాలుగా చిల్లర చిల్లర మాట్లాడుతున్నారు. మరి అలాంటప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఇంద్రవెల్లి సభ ఎందుకు పెట్టిండు? ఆదివాసీ దళిత గౌరవ సభ ఇంద్రవెల్లి ఎందుకు పెట్టిండు? మీ దగ్గర పెట్టొచ్చు కదా, మీకెంత సత్తు ఉంటే మరి అక్కడ మీరే మీ ఏరియాలో పెట్టొచ్చు కదా, మరి ఇక్కడ ఎందుకు పెట్టలేదు, అంటే అక్కడ ఎందుకు పెట్టలేదు? అంటే ఆదివాసులు అమాయకులు, కొందరు లంబాడీ నాయకులు ఏం మాట్లాడుతున్నారు అంటే ఆదివాసులు అమాయకులు, అంటే నాన్ ట్రైబల్స్ వీళ్ళని డబ్బులు ఇచ్చి ఉద్యమాలు చేయిస్తున్నారు, లేకపోతే రాజకీయంగా వీళ్ళని అణగదొక్కడానికి చేయిస్తున్నారని నానా రకాలుగా మా ఉద్యమాన్ని, అంటే ఆదివాసీ ఉద్యమం అనేది మా గుండెల నుంచి, మా హృదయం నుంచి వచ్చినటువంటి ఆవేదన, ఆక్రోశం, దీన్ని మీరు తప్పుగా వక్రీకరించి మాట్లాడుతున్నారు. ఏమని? కొందరు నాన్ ట్రైబల్స్ డబ్బులు ఇచ్చి ఉద్యమాన్ని నడిపిస్తున్నారని, వాళ్ళ వ్యాపారం కోసము ఈ నా లంబాడీలను తొలగించాలని ఉద్యమం నడిపిస్తున్నారని నానా రకాలుగా మాట్లాడుతున్నారు. ఇక్కడ నానా రకాలుగా కాదు, ఆదివాసులు అన్ని రంగాలలో, ఉపాధ్యాయ రంగంలో కావచ్చు, మెడిసిన్ రంగంలో కావచ్చు, ప్రతి రంగంలో అన్యాయం జరుగుతుంది. ఇక్కడ భూములు ఈ ఉపాధ్యాయ పని, అంటే లంబాడీలు ఉద్యోగాలు వచ్చినటువంటి టీచర్స్ ఎవరైతే ఉన్నారో, చాలామంది టీచర్సు ఉద్యోగాలు చేయక మా ఆదివాసుల భూములను తమ పేర బాండ్ పేపర్ రాసి దొంగ, అంటే ఎంఆర్ఓలకు, ఆర్డీఓలకు డబ్బులు ఇచ్చి దొంగ పత్రాలు సృష్టించి పట్టాలు చేస్తున్నారు. ఇది కొంతమంది, కొన్ని వేల మంది ఆదివాసుల భూములను లాక్కొని 1 ఆఫ్ 70 ఏదైతే ఉందో, 1 ఆఫ్ 70 దాన్ని ఆసరాగా చేసుకొని ఈ నాన్ ట్రైబల్స్ని తలదనే విధంగా ఈ లంబాడీలు తమ ఆదివాసుల భూములను పట్టాలు చేసుకున్నారు. మరి ఎంత ఆవేదన ఉంది, ఎంత బాధ ఉంది, ఎంత అంటే మేము ఇక్కడ మూలవాసులము, ఈ భూమి మాది. మరి మేము 3% రిజర్వేషన్ కాదు, 10% రిజర్వేషన్ కాదు, ఫస్ట్ మాకు ఇచ్చిన తర్వాతనే మిగతా వాళ్ళకు ఇవ్వాలి. మేము రిజర్వేషన్ పరంగా కాదు మాది, మీది ఇతర వర్గాలు ఏవైతే ఉన్నాయో, ఆర్యులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్, అట్లాగే బౌద్ధులు అందరూ ఈ ప్రాంతానికి వలస వచ్చిండ్రు. ఇక్కడ వలస వచ్చి బ్రిటిష్ వాళ్ళు ఎట్లయితే వలస వచ్చిండ్రో భారతదేశానికి, అట్లానే ఆర్యులు కూడా కొన్ని వేల సంవత్సరాల క్రితం వలస వచ్చిర్రు. ఆర్యులు సంబంధించినటువంటి ఈ లంబాడీలు కూడా అక్కడికి సంబంధించినటువంటి వాళ్ళే. వీళ్ళు లురేషియా ప్రాంతం. ఆర్యులు అంటే ఈ క్రిస్టియన్, బౌద్ధ్, తర్వాత ఆర్యులు, ముస్లిమ్స్ వీళ్ళంతా లురేషియా ప్రాంతం. గోండ్వానా ప్రాంతం అంటే సౌత్ ఆఫ్రికా, ఆఫ్రికా, తర్వాత అంటార్క్టికా, ఆస్ట్రేలియా, ఆసియా, ఈ ఐదు ఖండాల భూభాగాన్ని గోండ్వానా అంటారు. చరిత్ర తెలియకుండా చిల్లర చిల్లర మాట్లాడుతున్నారు. అయితే మేము <clears throat> బ్రిటిష్ వాళ్ళను ఎందుకు పంపినారండి? వాళ్ళు ఇంగ్లాండ్ నుంచి వచ్చి మన దేశాన్ని పరిపాలించారు. ఇప్పుడు మీరు కూడా అదే చేస్తున్నారు కదా. ఇప్పుడు మా దేశానికి వచ్చి మీరు మమ్మల్ని పరిపాలిస్తున్నారు. అంటే ప్రాధాన్యత ఎవరికి ఇలా ఇవ్వాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే స్థానికులు ఉన్నారో వాళ్ళకి ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, రాష్ట్రపతి, విద్య, ఉద్యోగ అన్ని రంగాలలో ఫస్ట్ ప్రాధాన్యత ఎవరికి ఇవ్వాలి? ఆదివాసులకు ఇవ్వాలి. కానీ అది ఆదివాసులకు ఇవ్వకుండా నిధులు, నియామకాలు, నీళ్లు అన్నీ వాళ్ళే దోచుకుంటున్నారు. మరి ఈ లంబాడీలు కూడా మాట్లాడుతున్నారు, 10% రిజర్వేషన్ మాకు ఇవ్వాలంటే జనాభా ఎంత ఉంటే అంత వాటంట. మరి ఆర్థికంగా రిజర్వేషన్ అనేది ఆర్థికంగా ఎవరైతే వెనుకబడి పేదరికంలో ఉన్నారో వారికి రిజర్వేషన్ ఇస్తారు. కానీ జనాభా ఎంత ఉంటే అంత అంటే దానికంటే ఎక్కువ రెట్టింపు భారతదేశంలోనే గోండుల జనాభా మొదటి భీల్ తర్వాత గోండుల జనాభా భారతదేశంలోనే ఎస్టీలో మాది ఉంది. అంటే ఎంత రిజర్వేషన్ ఇవ్వాలండి? 50, 60% ఇవ్వాలి రిజర్వేషన్. అది కాదు ఇక్కడ యాక్చువల్గా ఆర్థికంగా వెనుకబడి ఎవరైతే ఉన్నారో వారికి రిజర్వేషన్ ఇవ్వాలి, వారికి విద్య, ఉద్యోగ అన్ని రంగాలలో రిజర్వేషన్ ఇవ్వాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? ప్రభుత్వాలు కూడా ఓటు బ్యాంక్ కోసం ఎవరి జనాభా ఎక్కువ ఉన్నదో వాళ్ళ ఓట్లు వస్తాయి కాబట్టి వాళ్ళకి రిజర్వేషన్ పెంచుతున్నారు. రిజర్వేషన్ అనేది ఆర్థికంగా బలహీనంగా ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వాలి. అది రాజ్యాంగం సంబంధించినటువంటి, రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నారు. ప్రభుత్వాలు కూడా రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నాయి ఆర్థికంగా. ఇప్పుడు లంబాడీలు ఏం చెప్తున్నారు? మేము ట్రైబల్స్ అంటే వీళ్ళు ఎక్కడ అడవిలో ఉన్నారు? లంబాడీలు ట్రైబల్గా చెప్పుకునేటువంటి వీళ్ళు ఉప్పు అమ్ముకొని తినేవాళ్ళు. వీరు వాళ్ళే చెప్తున్నారు, మేము ఉప్పును అమ్ముకునే తినేవాళ్ళం, ఇక్కడ వ్యాపారాలు చేసేవాళ్ళం, ఆవులు మేపేవారు. ఇప్పుడు ఒక్కడు కూడా, ఒక్క లంబాడి కూడా ఆవులు మేపట్లేదు, ఎడ్లు మేపట్లేదు. అందరు ఉద్యోగాలు వచ్చినాయి, అందరికి ఉద్యోగాలు వచ్చినాయి. పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టారు హైదరాబాద్లో. ప్రతి జిల్లాలో వీళ్ళు వలస వచ్చి కేసీఆర్ పుణ్యం వలన ఏమైందంటే కేసీఆర్ కిట్టు అంటే బిడ్డకు జన్మనిస్తే కేసీఆర్ 14,000 ఇవ్వడం, ఇక్కడ అంటే వేరే రాష్ట్రాల నుంచి ఇక్కడ హాస్పిటల్లో అంటే డెలివరీ కావడం, డెలివరీ అవ్వడం వల్ల ఏమైందంటే ఇక్కడనే బర్త్ సర్టిఫికేట్ తీసుకోవడం, ఇక్కడనే సెటిల్ కావడం, కళ్యాణ లక్ష్మి తీసుకోవడం, అట్లాగే ఉద్యోగాలు అన్నీ దొంగ దొంగ పత్రాలు సృష్టించి ఇట్లా వలసలు బాగా పెరిగినాయి. కేసీఆర్ హయాంలో చాలా అన్యాయం జరిగింది. ఎందుకు అన్యాయం జరిగిందంటే 10% చేసిన వాళ్ళు 7% అంట. అంటే ఆర్థికంగా ఎవరైతే వెనుకబడి ఉన్నారో వాళ్ళకే రిజర్వేషన్ పెంచాలి. కానీ కేసీఆర్ కూడా చాలా, అంటే కేసీఆర్ హయాంలో 10 సంవత్సరాలు చాలా ఉద్యమాలు జరిగినాయి. ఆ కాలంలో కూడా <clears throat> ఎలాంటి న్యాయం జరగలేదు. అంటే నీళ్లు, నిధులు, నియామకాల్లో ఆదివాసులకు ఎలాంటి న్యాయం జరగలేదు. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా నీళ్లు, నిధులు, సపరేట్ ఉద్యోగాలు ప్రకటించాలి. ఆదివాసుల ఐటీడీఏలకు సంబంధించినటువంటి నిధులు కొన్ని వందల కోట్లు ప్రకటించి ప్రతి ఒక్క ఉద్యోగ నియామకేషన్ అంటే ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలి ఆదివాసుల కోసం. వెనుకబడినటువంటి ఆదివాసీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో సపరేటు ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలి అన్ని రంగాలలో. జనరల్ కాకుండా తెలంగాణ ప్రాంతంలో అన్ని ప్రాంతాలు కాకుండా ఆదివాసీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో గోండ్వానా ప్రాంతాలు, వాటికి సపరేట్ ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలి. అట్లాగే సపరేట్ నిధులు విడుదల చేయాలి. ఇవేమి చేయకుండా బీసీ రిజర్వేషన్ కోసము 42% కోసము ఎంత హడావుడి చేస్తున్నారు. మరి ఆదివాసుల కోసం ఎందుకు చేస్తలేరంటే ఆదివాసులు భూమిపుత్రులు, ఆదివాసులు ఈ భూమికి యజమానులు. తిరగబడే రోజులు వస్తాయి తప్పకుండా. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు, నరేంద్ర మోడీ ప్రభుత్వం కావచ్చు, <clears throat> ఆదివాసులను అంతం చేయడానికి కుట్ర పన్నుతున్నారు. కావున మీరందరూ జాగ్రత్తగా ఇకనైనా మేల్కొని, మీరు ఇన్ని సంవత్సరాలు, 60-70 సంవత్సరాలు ఆదివాసులకు అన్యాయం చేస్తూనే ఉన్నారు. ఇప్పటికైనా మేల్కొని ఆదివాసుల కోసం సపరేట్ ఉద్యోగాలు నోటిఫికేషన్ వెయ్యాలి. అది కూడా లంబాడీలను కాకుండా సపరేట్ ఆదివాసులు ఎవరైతే ఉన్న తెగలు ఉన్నాయో వారందరి కోసం ప్రత్యేక నోటిఫికేషన్ వేసి ఇక్కడ యూనివర్సిటీ ఏర్పాటు చేయండి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయండి, రోడ్లు ఏర్పాటు చేయండి. అట్లాగే ఫారెస్ట్ యాక్ట్ ఉంది, ఫారెస్ట్ చట్టం కూడా దాన్ని మీరు సవరణ చేసి రోడ్లు, అంటే రోడ్లు వేసే విధంగా, బ్రిడ్జులు వేసే విధంగా, స్కూల్ వేసే విధంగా, అట్లాగే అంగన్వాడీ బిల్డింగ్ వేసే విధంగా మీరు ఫారెస్ట్ యాక్ట్ అయితే ఉందో అసెంబ్లీలో దాన్ని బిల్లు పెట్టి దాన్ని కూడా సవరణ చేయాలి. లేకపోతే <clears throat> ఆదివాసులు ఆక్రోశం, కోపాన్ని మీరు సహనాన్ని పనికిరానితనంగా చూస్తున్నారు. ప్రభుత్వాలు చూస్తున్నాయి, ఈ లంబాడీలు కూడా అట్లనే చూస్తున్నారు. కావున త్వరలో లంబాడీల్లో ఏదైతే నానా రకాలుగా చిల్లరగా మాట్లాడుతున్నారు, వాళ్ళ అంటే మమ్మల్ని ఊసగొల్పుతున్నారు. ఆదివాసులు కనుక లేస్తే మాత్రం మీరు ఇక్కడ ఉండే పరిస్థితి ఉండదు. కావున లంబాడీ నాయకులు ఎవరైతే ఉన్నారో మీరు కూడా జాగ్రత్తగా మాట్లాడండి. ఎందుకంటే మీరు లంబాడీ నాయకులు ఏం మాట్లాడుతున్నారంటే, నాన్ ట్రైబల్సే వీళ్ళని ఉసిగొల్పుతున్నారు అని, నాన్ ట్రైబల్సే డబ్బులు ఇచ్చి మాట్లాడుతున్నారు. వీళ్ళు ఆదివాసులు అంటే అమాయకులు కాదు, అమాయకులు కాదు. ఆదివాసులకు అన్యాయం జరుగుతుంది కాబట్టి లంబాడీల వలన అన్ని రంగాలలో అన్యాయం జరుగుతుంది. ఉపాధ్యాయ పోస్టులు పొంది మా ఆదివాసులకు విద్య బోధన చేయడం లేదు, జీతాలు తీసుకుంటున్నారు, ప్రైవేట్ బిజినెస్ వ్యాపారాలు చేస్తున్నారు. ఇక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లు కడుతున్నారు, స్కూల్ కడుతున్నారు, ప్రైవేటు స్కూల్స్ నడుపుతున్నారు, కాలేజీ నడుపుతున్నారు. మరి నానా రకాలుగా ఇక్కడ మా భూములను లాక్కుంటున్నారు. కావున ఈ కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అట్లాగే ఆదివాసీ ఎమ్మెల్యేలు కూడా మీరు కూడా మాట్లాడడం లేదు. ఎందుకంటే పదవిలో ఉన్నప్పుడు ఒక విధంగా, ఇప్పుడు సోయం పుణ్యమని ఇక్కడ ఖానాపూర్లో 30 సంవత్సరాల తర్వాత మా ఆదివాసీ బిడ్డ గెలవడం జరిగింది. అక్కడ ఆసిఫాబాద్లో కూడా సోయం పుణ్యమని అక్కడ శ్యామ్ నాయక్ మీద కోవ లక్ష్మి గెలవడం జరిగింది. కానీ ఇవేమీ తెలియకుండా ఇప్పుడు ఆదివాసీ నాయకులు ఎవరైతే ఉన్నారో, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీ ఎమ్మెల్యేలు కాదు, ఇతర వర్గాల ఎమ్మెల్యేలు కూడా బీసీ రిజర్వేషన్ కోసం ఎట్లయితే సపోర్ట్ చేసినారో, ఈ ఆదివాసీ ఉద్యమం కోసం కూడా మీరు సపోర్ట్ చేయాలి. మీరు కాంగ్రెస్ సభ ఇంద్రవెల్లిలో పెట్టినప్పుడు ఏ ఉద్దేశంతో పెట్టినారో ఇప్పుడు అదే ఉద్దేశంతో ప్రతి ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ వేయాలి. అట్లాగే లంబాడీలను మీరు కూడా అసెంబ్లీలో బిల్లు పాస్ చేయాలి, దీని గురించి కేబినెట్లో చర్చించాలి. లంబాడీలు ఎస్టీలు కాదని తెలంగాణ అసెంబ్లీలో సుప్రీంకోర్టే కాదు, మీరు కూడా తెలంగాణ అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి ఎస్టీలు అంటే లంబాడీలు ఎస్టీలు కాదని మీరు కూడా అక్కడ అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి పార్లమెంట్లో పంపాలి. అట్లాగే నరేంద్ర మోడీ కూడా అక్కడ ఈ లంబాడీలు ఎస్టీలు కాదని అక్కడ నుంచి కూడా పార్లమెంట్లో మీరు తప్పకుండా ఈ లంబాడీలు ఎస్టీలు కాదని పార్లమెంట్లో కూడా బిల్లు పాస్ చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. జై సేవ, జై గోండ్వానా.